పద్మశాలి ముద్దుబిడ్డ, యంగ్ డైనమిక్ లీడర్, ప్రజా సమస్యలు తన సమస్యలుగా భావించే మనసున్న కాంగ్రెస్ లీడర్ పున్నా కైలాష్ నేత నల్గొండ జిల్లా డీసీసీ అధ్యక్షునిగా ఎన్నికైన శుభ సందర్భంగా Swaraj News నేతన్న టీవీ పక్షాన హృదయపూర్వక శుభాకాంక్షలు.
Swaraj News కి స్వాగతం. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ పట్టణంలోని ప్రధాన రహదారుల అభివృద్ధి పనుల్ని వేగవంతం చేసిన అధికారులు పట్టణంలోని సైదాపూర్ రోడ్డు నుండి వరంగల్ రోడ్డు బీఎస్ఆర్ గార్డెన్ వరకు ప్రధాన రహదారుల డ్రైనేజ్ పనులు వేగవంతం చేస్తున్నారు. పదిహేనవ ఆర్థిక సంఘం నిధులతో ఈ పనులు త్వరితగతిన పూర్తి చేస్తామని, వర్షాలు పడ్డప్పుడు సరైన డ్రైనేజీ లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, ఈ డ్రైనేజ్ నిర్మాణం తర్వాత ప్రజల ఇబ్బందులు తొలగుతాయని కమిషనర్ సమ్మయ్య అంటున్నారు.
హుజురాబాద్ పట్టణం లోపల మెయిన్ రోడ్స్, ముఖ్యంగా సైదాపూర్ రోడ్డు, ఆ సైదాపూర్ రోడ్డు నుండి వరంగల్ బజాజ్ షోరూమ్ వరకు, నటరాజ్ థియేటర్ నుండి బిఎస్ఆర్ గార్డెన్ వరకు మెయిన్ రోడ్లలో డ్రైనేజీలు నిర్మించాలని ఆ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు తీసుకొని పదిహేనవ ఆర్థిక సంఘం నుండి కోటి రూపాయలు వెచ్చించడం జరిగిందండి. ఆ పనులు తొందరగానే కాంట్రాక్టర్స్ ఇవాళ ఈ బజాజ్ షోరూమ్ నుండి అంబేద్కర్ స్టాచ్యూ వరకు పనులు స్టార్ట్ అయినాయి. ఇంకా మిగతా పనులు కూడా నటరాజ్ థియేటర్ నుండి బిఎస్ఆర్ గార్డెన్ వరకు అది తొందరలోనే పని జరుగుతుంది. ఇంకోటి సైదాపూర్ రోడ్డు నుండి అంబేద్కర్ స్టాచ్యూ వరకు, అదేవిధంగా అటు కెనాల్ నుండి సైదాపూర్ కెనాల్ నుండి నిర్వాణ హోటల్ ముందు వరకు కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా పదిహేనవ ఆర్థిక సంఘం నుండి వచ్చినటువంటి నిధులతోని మేము పనులను చేపట్టడానికి పా అది పట్టణాన్ని కూడా పరిశుభ్రంగా నీట్గా డెవలప్మెంట్ చేయడంలో మేమంతా కృషి చేస్తున్నామండి. Thank you.